అపోలో ఆసుపత్రి పైన ప్రజా దండయాత్ర కార్యక్రమంలో భాగంగా గత 3 రోజులుగా కూడా ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రజలను మద్దతు సమీకరించేటటువంటి కార్యక్రమంలో భాగంగా 3 రోజులుగా చిత్తూరు నగరంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనూహ్యమైనటువంటి స్పందన, వేలాది మంది వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి అపోలో ఆసుపత్రి ముద్దు, మాకు ప్రభుత్వ ఆసుపత్రి ముద్దు అనేటువంటి నినాదంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. వాస్తవికంగా మీకు అందరికీ కూడా తెలుసు, 21వ తేదీన నా కుమార్తె యాక్సిడెంట్ గురి కావడం, 18 గంటలు తిరగక ముందుగానే అపోలో వైద్యుల నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ మరణించడం అనేది అందరికీ తెలుసు. నాకు పట్టిన దుర్గతి, నా బిడ్డకు వచ్చినటువంటి దుస్థితి ఏ తండ్రికి రాకూడదని, ఏ బిడ్డకు పట్టకూడదనేటువంటి ఉద్దేశంతో ఇది నా బిడ్డతోటి చివరి కావాలి అపోలో యాజమాన్యం యొక్క నరబలి అనేటువంటి ఉద్దేశం పైన ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టామో ఆ కార్యక్రమం ప్రజల నుండి మంచి స్పందన వస్తూ ఉంది. ఇదే విషయం పైన టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా అపోలో నిర్లక్ష్యం వహించిన అపోలో వైద్యులపైన, యాజమాన్యం పైన చట్టపరంగా చర్యలు తీసుకోమని కూడా పోలీస్ ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి 3 రోజులైనా లీగల్ ఒపీనియన్ పేరుతో, కలెక్టర్ గారి అనుమతి పేరుతో కాలయాపన చేయడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూడా చివరిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, చట్టం అనేది ఎవరికి చుట్టము కాదు. కంప్లైంట్ పైన 24 గంటల సేపట్లో ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇప్పటికి కూడా మీరు స్పందించకపోతే తప్పకుండా నేను హైకోర్టును ఆశ్రయించాల్సి వస్తుంది, న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది. మీరు కూడా న్యాయ దోషులుగా నిలబడొద్దని మాత్రమే పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విషయం పైన రాత్రి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి జరిగిన విషయాలు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ జరిగినటువంటి సంఘటనల వాస్తవాలు మొత్తం కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇప్పటికే ఒక ఎంక్వైరీని అపాయింట్ చేశాం, మీరు ఇచ్చిన రిపోర్టు పైన కూడా తక్షణం చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చిత్తూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. దశవారీ కార్యక్రమంలో భాగంగానే ప్రజల మద్దతు సమీకరించుకొని ప్రజాయుద్ధం ప్రారంభిస్తాం. చివరికి అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్షకు వెనుకాడని గతంలో కూడా చెప్పాం, దానికి కట్టుబడి ఉన్నాం. ప్రజలందరూ స్పందిస్తున్నారు, బాధితులందరూ వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. స్పందించనిది ఒకరే ఒకరు ఎవరంటే రాజకీయ పార్టీలే.
పార్టీలు ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి న్యాయమైనటువంటి సమస్య పైన, ప్రజల సమస్యల పైన మీరు స్పందించకపోతే ఖచ్చితంగా ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారు. కాబట్టి దయచేసి రాజకీయ పక్షాల ప్రజాప్రతినిధులకి, ప్రజాస్వామ్యవాదులకి, ప్రజా సంఘాలకి, స్వచ్ఛంద సంఘాలకి అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇది న్యాయమైన పోరాటం. అపోలో యాజమాన్యం చేస్తున్నటువంటి కిరాతక చర్యల్ని ముక్త కంఠంతో దీన్ని ఖండించాలి. ముక్త కంఠంతో వాళ్ళపైన మనం యుద్ధం చేయాలి.
నమస్కారం. కార్పొరేట్ హాస్పిటల్స్ పై కామన్ మ్యాన్ పోరాటం మొదలయ్యి 3 రోజులైంది. ఇప్పటికీ 7,000 దిశగా ప్రజా సంతకాల సేకరణ జరుగుతుంది. ప్రతి వ్యక్తికి విద్యా వైద్యం అనేది సామాజిక హక్కు, అది ఒక చిన్న హక్కు అన్నమాట. దాన్ని కూడా మా చిత్తూరులో విద్య ఎలాగూ లేదు, విద్యా హబ్ ఎలాగూ లేదు, వైద్యం పేరిట ఒక 2 హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తిగా కార్పొరేట్ పరం చేయడంతో ప్రభుత్వ ఆసుపత్రికి దిక్కు లేకుండా పోయింది. ఆ కార్పొరేట్ ఆసుపత్రిలో మినిమం ఉండాల్సిన వాళ్ళు ఏదైతే ఎంఓయూలో కుదుర్చుకున్నారో వాటికి ఉండవలసినటువంటి సదుపాయాలు కూడా వారు ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా దురదృష్టం. మా తదుపరి కార్యాచరణ, అసలు వాళ్ళు ఏ ఒప్పందం మీద హాస్పిటల్ ఆక్యుపై చేసుకున్నారు, దానిలో అన్ని వాళ్ళు ఇప్పుడు నెరవేరుస్తున్నారా లేదా, వీటిపై ప్రజలకి అర్థమయ్యే విధంగా ప్రజలలోకి ఆ యొక్క విషయాన్ని తీసుకెళ్లడమే మా యొక్క తదుపరి కార్యాచరణ. రేపు కొంగారెడ్డిపల్లిలో ఇదే సంతకాల సేకరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. జై హింద్.
అపోలో ఆసుపత్రి పైన ప్రజా దండయాత్ర కార్యక్రమంలో భాగంగా గత 3 రోజులుగా కూడా ప్రజలను చైతన్యవంతులు చేసి ప్రజలను మద్దతు సమీకరించేటువంటి కార్యక్రమంలో భాగంగా 3 రోజులుగా చిత్తూరు నగరంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అనూహ్యమైనటువంటి స్పందన, వేలాది మంది వచ్చి స్వచ్ఛందంగా సంతకాలు పెట్టి అపోలో ఆసుపత్రి ముద్దు, మాకు ప్రభుత్వ ఆసుపత్రి ముద్దు అనేటువంటి నినాదంతో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. వాస్తవికంగా మీకు అందరికీ కూడా తెలుసు, 21వ తేదీన నా కుమార్తె యాక్సిడెంట్ గురి కావడం, 18 గంటలు తిరగక ముందుగానే అపోలో వైద్యుడి నిర్లక్ష్యం వల్ల నా బిడ్డ మరణించడం అనేది అందరికీ తెలుసు. నాకు పట్టిన దుర్గతి, నా బిడ్డకు వచ్చినటువంటి దుస్థితి ఏ తండ్రికి రాకూడదని, ఏ బిడ్డకు పట్టకూడదనేటువంటి ఉద్దేశంతో ఇది నా బిడ్డతోటి చివరి కావాలి అపోలో యాజమాన్యం యొక్క నరబలి అనేటువంటి ఉద్దేశం పైన ఏదైతే ఈ కార్యక్రమం చేపట్టామో ఆ కార్యక్రమం ప్రజల నుండి మంచి స్పందన వస్తూ ఉంది. ఇదే విషయం పైన టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా అపోలో నిర్లక్ష్యం వహించిన అపోలో వైద్యులపైన, యాజమాన్యం పైన చట్టపరంగా చర్యలు తీసుకోమని కూడా పోలీస్ ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి 3 రోజులైనా లీగల్ ఒపీనియన్ పేరుతో, కలెక్టర్ గారి అనుమతి పేరుతో కాలయాపన చేయడం అనేది దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు కూడా చివరిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, చట్టం అనేది ఎవరికి చుట్టము కాదు. కంప్లైంట్ పైన 24 గంటల సేపట్లో ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. ఇప్పటికి కూడా మీరు స్పందించకపోతే తప్పకుండా నేను హైకోర్టును ఆశ్రయించాల్సి వస్తుంది, న్యాయ పోరాటం చేయాల్సి వస్తుంది. మీరు కూడా న్యాయ దోషులుగా నిలబడొద్దని మాత్రమే పోలీస్ అధికారులు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇదే విషయం పైన రాత్రి జిల్లా కలెక్టర్ గారిని కూడా కలిసి జరిగిన విషయాలు, పోస్ట్ మార్టం రిపోర్ట్ కానీ జరిగినటువంటి సంఘటనల వాస్తవాలు మొత్తం కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారు కూడా ఇప్పటికే ఒక ఎంక్వైరీని అపాయింట్ చేశాం, మీరు ఇచ్చిన రిపోర్ట్ పైన కూడా తక్షణం చర్యలు తీసుకుంటామని కూడా ఆయన హామీ ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఈ సంతకాల సేకరణ కార్యక్రమం చిత్తూరు నగరంలో అన్ని ప్రాంతాల్లో కూడా సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. దశవారీ కార్యక్రమంలో భాగంగానే ప్రజల మద్దతు సమీకరించుకొని ప్రజాయుద్ధం ప్రారంభిస్తాం. చివరికి అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్షకు వెనుకాడని గతంలో కూడా చెప్పాం, దానికి కట్టుబడి ఉన్నాం. ప్రజలందరూ స్పందిస్తున్నారు, బాధితులందరూ వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. స్పందించనిది ఒకరే ఒకరు ఎవరంటే రాజకీయ పార్టీలే. పార్టీలు ఇప్పుడు కూడా కళ్ళు తెరిచి న్యాయమైనటువంటి సమస్య పైన, ప్రజల సమస్యల పైన మీరు స్పందించకపోతే ఖచ్చితంగా ప్రజలే మీకు తగిన గుణపాఠం చెప్తారు. కాబట్టి దయచేసి రాజకీయ పక్షాల ప్రజాప్రతినిధులకి, ప్రజాస్వామ్యవాదులకి, ప్రజా సంఘాలకి, స్వచ్ఛంద సంఘాలకి అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఇది న్యాయమైన పోరాటం. అపోలో యాజమాన్యం చేస్తున్నటువంటి కిరాతక చర్యల్ని ముక్త కంఠంతో దీన్ని ఖండించాలి. ముక్త కంఠంతో వాళ్ళపైన మనం యుద్ధం చేయాలి.